నాయుడు ఆదేశాల మేరకు, అలాగే ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ ఆదేశాల మేరకు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు మూడో వార్డులో ప్రారంభం చేస్తాము.
కూటమి.
సచివాలయ సిబ్బంది
వెనక్కి పో.
సరే మేడం, మీరు లక్ష్మీదుర్గ.
లక్ష్మీ దుర్గా గారు పెన్షన్లు ప్రతి ఒక్కరికి అందేలా
వెనక్కి పో, వెనక్కి పో, నువ్వు అట్లా వెనక్కి పో.
బామా బా
ఉదయాన్నే ఐదు గంటలకు వచ్చి ప్రారంభించారు. ఈ పెన్షన్ల పంపిణీ రేపు ముప్పై ఏడో తారీఖు, రేపు సెలవుగా అయినందున ఒకరోజు ముందే పెన్షన్ల పంపిణీ చేయాలని దిశానిర్దేశంతో చంద్రబాబు నాయుడు ఒకరోజు ముందే పెన్షన్లు పెంచాడు. మూడు వేల పెన్షన్లు ఉన్న ఉన్నది నాలుగు వేలు చేసింది చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని, అలాగే సూపర్ సిక్స్ ఈ సూపర్ సిక్స్లో ఏవి ఇచ్చినాడో అన్నీ ఒకటొకటి పూర్తి చేస్తాడని చంద్రబాబు నాయుడు విజయ్ విజన్ ఉన్న నాయకుడని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే రేపు స్కూల్ స్కూల్ ఓపెన్ అయిన వెంటనే తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతారో వాళ్ళకి పదహైదు వేలు ఇస్తామని చెప్పాడు. మాట మాట స్కూల్ తెరిచిన వెంటనే ఇస్తాడని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే రైతులు కూడా
చెప్పండి.
రైతులు కూడా ఇరవై వేలు జమ చేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు. మాట తప్పకుండా అవన్నీ అమలు చేస్తాడని సభాముఖంగా తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వంతోనే మన అన్ని సమస్యలు తీరుతాయని, మన holagunda మండలంలో ఎక్కడ రోడ్లు లేదో ఆ రోడ్లు కూడా వేస్తామని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చాడు. జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు.
చంద్రబాబు.
ఆన్సర్ కాటాడుతూ.
ప్రియమైన బాడిగెరి చారి జక్కన్నాచారిగారికి నమస్కారం. ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైనా ఆధారపడకుండా, గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక.